హోంమంత్రి బీజేపీ నెంబర్ 2 అమిత్ షా ఈరోజు ధర్మవరంలో చేసినటువంటి ప్రసంగం ఎన్డీఏ కూటమికి బాగా ఉత్సాహం కలిగించవచ్చు. చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత, ఆయన వేదిక మీద ఉన్నారు. ఇంకా ఇతర నాయకులు కూడా ఉన్నారు. తమ కూటమికి మద్దతుగా అలాగే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం రావాలి అన్నది, అలాగే జగన్ ప్రభుత్వం యొక్క తప్పులు, వీటన్నిటి మీద అమిత్ షా తీవ్రమైన ప్రసంగమే చేశారు. ఖచ్చితంగా చెప్పాలంటే డోస్ పెంచారని చెప్పొచ్చు గత సభల కంటే. అయితే అమిత్ షా గతంలో కూడా విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా దాదాపు ఇదే భాషలో మాట్లాడారని కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. ఈరోజు ప్రసంగానికి వస్తే ఎందుకు తాము ఒకటిగా ఏర్పడ్డామంటే ఒక గూండాగిరి, అవినీతి, అసమర్థత ఇవన్నీ కూడా మేళవించినటువంటి వీటన్నిటితో పాలన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి, కొత్త ప్రభుత్వాన్ని తేవడానికి, కేంద్రంలో మోదీని, రాష్ట్రంలో చంద్రబాబును మళ్ళీ అధికారంలో తేవడానికి ఇది చేశాము. అమరావతిని నిర్మాణాన్ని మళ్ళీ పట్టాలు ఎక్కించడానికి వచ్చాము అన్నారు. అలాగే జగన్ మద్య నిషేధం అమలు చేస్తానని దాన్ని అమలు చేయకుండా ఇంకా అనేక వీటిని అక్రమ మద్యం వీటిని ప్రోత్సహిస్తూ ఉన్నారని, గంజాయి ఇవన్నీ కూడా పెరిగాయని విమర్శలు చాలా చేశారు. అయితే వీటన్నిటితో పాటు ఇంకా అయితే ఒక ఛానల్ ఏదో చూసి ఆ తమ్ముడు నేను ఫోటో కూడా ఉంది నా దగ్గర, జగన్ జైలుకు పంపిస్తాను హెడ్డింగ్ పెట్టినట్టుగా. నాకైతే ఆయన ఏమన్నట్టు కనిపించలేదు. వాళ్ళకి అనుకూలమైన పత్రికల్లో కూడా అలా ఏమీ పెట్టలేదు. తీవ్రంగా మాట్లాడారు, నిస్సందేహంగా మాట్లాడారు. ఎన్నికలు ఇంత దగ్గరకు వచ్చాక వారం కూడా ఉన్నప్పుడు అలా మాట్లాడడం సహజమే కదా. కాబట్టి అంతమొందించి జగన్ చంద్రబాబు ప్రభుత్వాన్ని తీసుకుని రావాలి అనేది ఆయన ఇచ్చిన పిలుపు. అయితే అమిత్ షా ఈరోజు ధర్మవరంలో చేసిన ఈ ప్రసంగంలో కమ్యూనల్ డోస్, మతపరమైన డోస్ పెంచడం కూడా మనం గుర్తిస్తాం. తమందరూ కలవటానికి అభివృద్ధి ఇలాంటివన్నీ కారణం అనడంతో పాటు మత మార్పిడులను అడ్డుకోవడానికి కూడా తాము కలిసినట్టుగా చెప్పారు. మరి వైసీ ఇక్కడ టీడీపీ జనసేన ప్రకటించిన ప్రణాళికలో కానీ వాళ్ళ ప్రసంగాల్లో కానీ ఎక్కడ ఈ మత మార్పిడి అనేటటువంటి అంశం ప్రధానంగా వచ్చినట్టు మనకు కనపడదు. అలాగే తిరుమల తిరుపతి టీటీడీ పవిత్రతను కాపాడడం, అలాగే లేపాక్షికి రాముడికి ఉన్న ఐతిహ్యం ఉంది కదా, లేపక్షి అన్నట్టు జటాయువునని, ఇలాంటివన్నీ కూడా ఆయన అక్కడ ప్రస్తావించారు. అంతేకాకుండా అయోధ్యలో రామ మందిరం నిర్మాణం ప్రాణ ప్రతిష్టకు ఆహ్వానం పంపినా కానీ ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీ రాలేదు, ఇలాంటి వాళ్ళకి మీరు ఓటేస్తారా అని చాలా క్లియర్గా అమిత్ షా ఈరోజు తన ప్రసంగంలో ఈ మతపరమైనటువంటి డోస్ బాగా పెంచారు అనేది మనకు అర్థమవుతుంది. కొద్ది రోజుల కిందట పవన్ కళ్యాణ్ కూడా రామతీర్థం ఇవన్నీ తీసుకురావడం, అంతర్వేది, నిజానికి గోదావరి జిల్లాలో దాన్ని వాళ్ళు పెద్ద సమస్య చేయట్లేదు.
మేము అది కాదు అన్న పద్ధతిలో కూడా చేస్తున్నారు. కానీ బహుశా ఎన్నికల్లో ఓటర్లను ఆకర్షించడానికి అది బాగా పనికి వస్తూ ఉండొచ్చు అని వస్తుందని అనుకుని ఉండవచ్చు. అమిత్ షా ఆ కార్డు చాలా ఎక్కువగానే వాడారు. అలాగే తెలుగు సెంటిమెంటు, తెలుగు పాఠశాలలు, తెలుగు విద్య, తెలుగు మీడియం తీసేయటం అన్నదాన్ని విమర్శించారు. దానికి ఇంకా అనువాదకుడు సత్యకుమార్ ఆయన బాగా చేశాడు. ఆయన ఇంకా కొంచెం ఉత్కృష్టమైన ఉన్నతమైన అని తన వంతు జోడించారు. ఏదైతే ఆ పాయింట్ అయితే కరెక్టే కదా, తెలుగు భాషను తెలుగు మీడియంను అసలు లేకుండా చేయటం సరికాదనే అభిప్రాయం ఉంది. దాన్ని ఒకటికి రెండు సార్లు అమిత్ షా అక్కడ చెప్పడం. అలాగే చంద్రబాబు నాయుడు ఆయన సమర్థత వీటి గురించి కూడా కొంచెం సానుకూలంగా ఉమ్మడి రాష్ట్రంలోనే అభివృద్ధికి బాట వేశారు, ఇవన్నీ చేశారు, విభజిత రాష్ట్రంలో కూడా మళ్ళీ ఒకసారి ఆ ప్రయత్నం చేశారు అనే మాట చెప్పారు. సరే, దీనికి మళ్ళీ బాబుతో పోలిస్తేనే ఒక బచ్చ అని మళ్ళీ ఇది కూడా పెట్టారు. ఇది కూడా ఆయన ఏం అనలేదు పాపం. కాకపోతే చంద్రబాబు ఇవన్నీ చేస్తే జగన్ వచ్చి వాటిని ఆపేశారు, వాటిని దారి తప్పించారు, ఇదిగో అక్రమాలు వీటన్నింటికి కారణమయ్యారు, ఇసుక మాఫియా ఇట్లాంటివన్నీ పెరిగాయి, వీటిని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది, మేము ఆ పని చేస్తాము, కాబట్టి అధికారంలోకి తీసుకురావాలి అనేది ప్రధానంగా ఈ 3-4 కోణాలు మేళవించారు. మోదీ గ్యారంటీ అని ఒకటి తీసుకొచ్చామన్నారు. పోలవరం ఇదివరకు చంద్రబాబు హయాంలోనే మోదీ పోలవరం ఏటీఎంగా మారింది అవినీతిగా అన్నారు. కానీ అమిత్ షా ఇప్పుడు దాన్ని ఇప్పుడు వీళ్ళు పొత్తులో ఉన్నారు కాబట్టి దాన్ని పక్కన పెట్టి పోలవరం జగన్ పూర్తి చేయలేదు కాబట్టి తాము అధికారంలోకి వస్తే 2 ఏళ్లలో పూర్తి చేస్తామన్నారు. ఇన్సిడెంటల్గా మోదీ ఈరోజు అగ్రపత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఈ మాట చెప్పారు, మేము నాది హామీ 2 ఏళ్లలో పూర్తి చేస్తాను. మరి ఇన్ని రోజులు ఎందుకు పూర్తి చేయలేదు? అసలు ఆ డయాఫ్రమ్ అది ఎప్పుడవుతుందో తెలియదు. అంటే ఎన్నికల కోసం మాట్లాడుతున్న విషయాలని మనం అనుకోవాల్సి వస్తుంది. కానీ గ్యారంటీ అన్నప్పుడు తెలుగు వాళ్ళు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్న అతి ముఖ్యమైన గ్యారంటీ ప్రత్యేక హోదా లాంటిది. దాని గురించి మటుకు ఒక సమగ్ర అభివృద్ధికి సంబంధించిన ఏ అంశాన్ని కూడా అక్కడ ఆవిష్కరించలేదు. ఇంకా ఆ ఆరోగ్యశ్రీ ఇట్లాంటివి తెచ్చినా కానీ దానికి నిధులు సరిగ్గా ఇవ్వడం లేదు జగన్ అనే మాట కూడా చెప్పారు. ఇంకా తర్వాత తమ జాతీయ ఘనత, మోదీ చేసినటువంటి ఘనకార్యాలు, మూడో ఆర్థిక వ్యవస్థ కావటం, ఇండియా అనే దానికి ప్రధానమంత్రి అభ్యర్థి లేకపోవటం, ఇలాంటి అంశాలు చాలానే ప్రస్తావించారు. కాబట్టి మొత్తం మీద ఇది ఈరోజు తెలుగుదేశం జనసేన కూటమికి బీజేపీ అధినేత సంతోషం కలిగించారనే మనం చెప్పాలి. రాష్ట్రానికి మటుకు కొంత నిరుత్సాహం కలిగించారు, కొంత కాదు పూర్తి నిరుత్సాహం కలిగించారు. ఎందుకంటే మతపరమైన అంశాలు ప్రస్తావించారు, కానీ హోదా, విశాఖ ఉక్కు ఇట్లాంటివి రాయలసీమలో ధర్మవరంలో పెట్టారు కాబట్టి రాయలసీమ హంద్రీనీవా సుజల స్రవంతి ఇట్లాంటివి మేము పూర్తి చేస్తామని చెప్పారు. వాటికి కూడా మరి వాళ్ళు ఏమీ రాయలసీమ ఉత్తరాంధ్ర వెనుకబడతానానికి సంబంధించిన నిధులు కూడా ఏమీ ఇవ్వలేదు. అలాంటి నిర్దిష్టమైన హామీలు లేదా స్పష్టమైన దిశ నిర్దేశం మటుకు అందులో ఏం లేదు. ప్రజలను, ఓటర్లను ఆకట్టుకునే ఒక పెద్ద ప్రయత్నం మటుకు చేశారు, అభ్యర్థులను పరిచయం చేశారు. సో అమిత్ షా సభ మొత్తానికి పెద్దగానే ఉంది. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు, ముఖ్యంగా టీడీపీకి ఇది ఉత్సాహం కలిగించే సభ అని చెప్పవచ్చు.